Everyone is equal before the law అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉమెన్కి ఎక్కడో కొంచెం upper hand on the emotional end ఎక్కువే ఉంది కాబట్టి లీగల్గా
ఉందని ఎవరు అనుకుంటున్నారు? మీరు అనుకుంటున్నారా?
టూ థౌసండ్ ట్వెల్వ్లో కేసు ఫైల్ చేసిన తర్వాత వాళ్ళ వైఫ్ దీని మీద సెక్షువల్ వైలెన్స్, ఫిజికల్ హెరాస్మెంట్ ఇవన్నీ చేసి పెట్టి యాలిమోనీ కోర్టు గ్రాంట్ చేసిన తర్వాత కూడా ఇంకొంచెం ఎక్కువ యాలిమోనీ కావాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కూడా దీన్ని హెరాస్ చేయడం వల్ల కోర్టు గ్రాంట్ చేసిన తర్వాత నేను సూసైడ్ చేసుకోవాలి.
అందుకే తెలుగులో సామెత ఉంది కదా, అడ్డాల్లో ఉన్నప్పుడు బిడ్డలు కానీ గడ్డాలు వస్తే బిడ్డలు కాదు కదా. తండ్రి ఉన్నాడు, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు, ముగ్గురికి సమానంగా వాటాలు వస్తాయి. వైఫ్ షేర్ ఎప్పుడు వస్తుందంటే చచ్చిపోతే వస్తుంది.
సో షూరిటీగా సంతకం పెట్టిన వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఏంటి, లైబిలిటీ ఏంటి?
నేనే ఉరి తీసి.